హాయ్ దోస్తులు, చాలా thanks. చాలామంది బ్లెస్ చేసిళ్ళు మాకు పాప రావాలని చెప్పేసి. ఫైనల్గా నాకైతే పాప అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఇవాళ ఇంటికి వెళ్ళిపోతున్నాం, డిశ్చార్జ్ అవుతాం ఈవినింగ్ వరకు. అంటే పాపకు కొంచెం జాండీస్ ఉన్నాయంటే సింగిల్ లైట్ కింద పెట్టాలని చెప్పేసి ఇవాళ ఉంచుకున్నారు. ఈవినింగ్ వరకు వెళ్ళిపోతాం. చాలా డేస్ తర్వాత నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే అదొక స్టోరీ ఉంది, తర్వాత చెప్తా. థర్టీన్ ఇయర్స్ ఆఫ్ పెయిన్ ఈమె పుట్టిన తర్వాత చాలా కొంచెం రిలీఫ్ అయిపోయింది. ఫస్ట్ బాబు, మా బాబు కూడా చాలా అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ నా లైఫ్లో. ఎందుకంటే తన వల్ల నేను చేసిన మిస్టేక్కి మా అమ్మకు నా మీద ఉన్న కోపం పోయింది. అంటే మిస్టేక్ అంటే మిస్టేక్ కాదు, నా పరంగా మిస్టేక్ కాదు, కానీ పెద్దవాళ్ళకి ఎట్లయినా అది తప్పే అవుతుంది కాబట్టి తను రావడం వల్ల చాలా అంటే చాలా కోపం పోయింది. తర్వాత ఈమె ఈమె రావడం అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మకు కూడా, మా అమ్మ వాళ్ళకి అందరికీ చాలా హ్యాపీ. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఎట్లా హ్యాపీగా ఉంటుంది అంటే ఫస్ట్ అబ్బాయి ఉన్నాడు కాబట్టి తర్వాత అమ్మాయి వచ్చిందని హ్యాపీ. నాకైతే ఫస్టే రావాలని చాలా అంటే చాలా కోరిక ఉండే. థర్టీన్ ఇయర్స్ అంటే ఎంత వెయిట్ చేసినా అంటే ఈ నైన్ మంత్స్ అంత ఎక్కువ టెన్షన్ పడ్డా. ఎందుకంటే నాకు పాప రాకపోతే ఇక నేను చాలా మిస్ అయిపోయిన లైఫ్లో అన్న ఫీలింగ్ ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి. కానీ ఫైనల్గా మీ బ్లెస్సింగ్స్, ఆ దేవుడు నాకైతే పాపనిచ్చిండు. అసలుకి ఈమె ఫస్ట్ ఈమె నాకు ఆపరేషన్ చేసేటప్పుడు కొడుకు అని చెప్పిళ్ళు. చెప్తే చాలా అంటే అక్కడనే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాసెస్లోనే ఉంటారు కదా, ఆ ప్రాసెస్లోనే చాలా ఫీల్ అయిపోయినా నేను. మళ్ళీ బాబే వచ్చేసిండా అని చెప్పేసి. బయటకు వచ్చిన తర్వాత మా హస్బెండ్ అన్నాడు కదా, ఏం మొక్కుకున్నావో, ఎంత గట్టిగా మొక్కుకున్నావో నువ్వు నువ్వు మా బాబు మా బాబు కూడా తనకి చెల్లె రావాలని చెప్పేసి ఈ వినాయకులు టైంలో ఎక్కడికి వెళ్ళినా నాకు చెల్లె రావాలి, నాకు చెల్లె రావాలని కోరుకున్నాడు. మన బుజ్జిను నువ్వైతే ఎట్లా కోరుకున్నారో గట్టిగా, కానీ మీ ఇద్దరి కోరిక నెరవేరింది, పాప వచ్చింది, చాలా హ్యాపీగా ఉందని చెప్పిండు. కానీ లోపల కొడుకు అని వినిపించింది అని అంటే లేదు పాప అని అంటే సెకండ్ డే వరకు నేను ఈమె దగ్గరికి రాలేదు. ఈమెను మొత్తం క్లియర్గా చూసుకున్న తర్వాతనే పాప అని ఫిక్స్ అయిపోయినా నేనైతే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ అందరికీ ఒకసారి thanks, నాకు అందరూ బ్లెస్ చేసినందుకు. అసలు నేను కూడా అనుకోలేదు, ninety nine percent same T same same symptoms ఉన్నాయి నాకు అప్పుడు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీకి, సెకండ్ టైం ప్రెగ్నెన్సీకి. కానీ ఎక్కడనో వన్ పర్సెంట్ అయితే చాలా హోప్ ఉండే పాప వస్తుంది అని చెప్పేసి. ఆ వన్ పర్సెంట్ హోప్ అనేది నాకు దక్కింది. చాలా అంటే చాలా, అసలుకి నేను చెప్పలేను, ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత హ్యాపీగా ఉన్నాను నేనైతే. కాకపోతే కొంచెం నా హెల్త్ కండిషన్ వల్ల కొంచెం చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే ఈమె కూడా వెయిట్ సరిగ్గా లేదు, కొంచెం తక్కువ ఉండేసరికి చాలా అంటే చాలా చిన్నగా బక్కగా అయిపోయి బక్కగా ఉన్నది. ఈమెను సెట్ చేసుకోవాలి ఇక నేను. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.